తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
శరణాగతి మార్గం కార్యక్రమానికి అందరికీ స్వాగతం. రోజుకొక పాసురం గురించి తెలుసుకుంటూ వస్తున్న నేపథ్యంలో అసలు నిజంగా 10 నిమిషాల పాటు వింటున్న ఈ పాసురాన్ని వింటేనే ఏదో ఒక తెలియని ఆనందం, ఒక మంచి అనుభూతి కలుగుతున్న నేపథ్యంలో అసలు గంట, గంటన్నర పాటు ఆ పాసురం యొక్క పూర్తి అర్థం గనక తెలుసుకుంటే ఇంకెంత బాగుంటుందో. అసలు అది వినలేని వాళ్ళు పాసురమే కంప్లీట్గా మర్చిపోయి వదిలేయడం కన్నా మీకు సౌలభ్యంగా ఇవాల్టి రోజున ఫాస్ట్ లైఫ్లో ఈ చిన్న క్యాప్స్యూల్ రూపంలో ఉన్నటువంటి ఈ పాసురాన్ని మీకు అందించడం జరుగుతుంది. కాబట్టి ఆ బ్యూటీని, ఆ మ్యాజిక్ని ఎంజాయ్ చేస్తూ శ్రీకృష్ణుడి యొక్క అనుభూతిని మనం కూడా ఆస్వాదిస్తూ ముందుకెళ్దాం. ఈ ధనుర్మాస వ్రతాన్ని పాసురం రూపంలో ముందుకు తీసుకెళ్దాం. మరి ఇవాళ మనకి 22వ పాసురం గురించి అర్థం వివరించడానికి వైష్ణవ సాంప్రదాయ ప్రచారకురాలు పద్మజమ్మ ఉన్నారు. అడిగి తెలుసుకుందాం. అమ్మ నమస్కారం.
నమస్తే అండి. ఈరోజు 22వ పాసురంలోకి ప్రవేశిస్తున్నాం. శ్రీకృష్ణ పరమాత్మని తమ యొక్క నోము కోసమని చెప్పి మేల్కొలిపే ప్రయత్నం చేశారు ఇప్పటి వరకు గోదమ్మ 22వ పాసురం దాకా. అయితే 20 పాసురాలుగా మనం ఏం చూసాం? ఆచార్యుని పురుషకారంగా, అలాగే ఆచార్య రూపమైన నందగోపుణ్ణి, మంత్రరూపమైన యశోదమ్మని, భాగవతోత్తముడైన బలరాముణ్ణి మేల్కొలిపి, పురుషకార రూపిణి అయినటువంటి నీలాదేవిని కూడా మేలుకొలిపి, నీలాదేవిని ముందుంచుకొని నిన్నటి పాసురం 21వ పాసురంలో కృష్ణ పరమాత్మని మేలుకొలిపే ప్రయత్నం చేశారు. నీలాదేవి పురుషకార స్వరూపిణి. ఎలా అంటే మనం చేసిన తప్పులు చూడగానే స్వామి మనల్ని అనుగ్రహించకపోవచ్చు, ఆయనలో ఉండే నిరంకుశ స్వాతంత్రం పైకి లేవచ్చు. అందుకనే అమ్మ ఎప్పుడు ఆయన అంటిపెట్టుకొని దయాస్వరూపిణి కాబట్టి ఆయనలో దయాగుణాన్ని పైకి లేపి, తప్పులు చేయని వారు ఎవరుంటారు స్వామి అంటూ మనల్ని వెనకేసుకొచ్చి మనల్ని అనుగ్రహించేలాగా పురుషకారం చేస్తుంది. సిఫారసు అంటారు, రికమెండేషన్ చేస్తుంది. అమ్మ ముందు ఉంటేనే స్వామి మనల్ని అనుగ్రహిస్తాడు. అందుకని 20 పాసురాలుగా మేల్కొనటువంటి మన కృష్ణ పరమాత్మ నిన్న 21వ పాసురంలో ఎప్పుడైతే నీలాదేవిని ముందుంచుకొని ఆమె పురుషకారంగా కృష్ణ పరమాత్మను మేల్కొలపాలని ప్రయత్నం చేశారో వెంటనే కృష్ణయ్య మేల్కొన్నట్ట. అయితే ఆయన కళ్ళు తెరవబోతూ ఉంటే, అయ్యయ్యో ఆగు ఆగు కృష్ణ, ఇలా కళ్ళు తెరవకూడదు అంటూ తాను ఎలా కళ్ళు తెరవాలో కూడా చెప్తుంది మన గోదమ్మ.
<laughs>
అధ్యాపయంది కదండి. కృష్ణ పరమాత్మ ఎలా మేల్కొలపాలి, ఎలా కళ్ళు తెరిచి తమలను అనుగ్రహించాలనేది కూడా చెప్తుంది. దీని వెనకాల ఒక కారణం ఏమిటంటే, కృష్ణయ్య నేరుగా కళ్ళు తెరిచి చూస్తే మనం ఆ యొక్క దృష్టిని తట్టుకోలేం. ఇప్పుడు చూడండి, శ్రీనివాసుడిని సేవించుకున్నారు కదా, తిరుమల శ్రీనివాసుడిని ఎప్పుడూ కూడా ఆ కళ్ళు 3 వంతులు కప్పేస్తూ పచ్చకర్పూరంతో మూసేస్తారు. ఎందుకు?
ఆయన నేత్రాలు మొత్తంగా తెరిస్తే ఆ నేత్ర సౌందర్యం చూసి మనం తట్టుకోలేం, ఆ ఉజ్వలత మనం తట్టుకోలేం. అందుకని ఎప్పుడు కూడా పచ్చ కర్పూరంతో ఆ నేత్రాలని అడ్డు పెట్టేస్తారు. రంగనాథుడిని సేవించుకోవడానికి వెళ్ళిన శ్రీరంగంలో పాదాలు ముందు సేవించాలని చెప్తారు. తిరుమలలో కూడా ఆయనే చెప్తాడు, ఇలా నా పాదాలను చూడండి అని. మనకు అది అర్థం కాక పైనుంచి కిందకు వస్తాం, కింద నుంచి పైకి రావాలి.
కింద నుంచి పైకెళ్ళాలి.
పాదాది కేశాంతకం సేవించుకోవాలి దర్శనం స్వామిని. ప్లస్ ఆ స్వామి నేత్ర సౌందర్యంలో ఒకసారి మనం మునిగిపోయామా తేలడం అనేది ఉండదు. గొప్ప నేత్రాలు. ఆ పెరియవాయ కణ్గళ్ మా తొండ్రినై కాణావే అంటూ ఒక ఆళ్వార్లు అయితే తిరుప్పాణాళ్వారు ఆ నేత్ర సౌందర్యం చూశాక ఇక నేనేది చూడను అంటూ ఆ చూసిన మరుక్షణం, అప్పటి వరకు చూడలేదు, ఒకటేసారి చూశారు రంగనాథుడిని. చూడగానే పాదాలలో చేరిపోయారు. అంత గొప్ప నేత్ర సౌందర్యం. అందుకని ఆ నేత్రాలు ఒక్కసారిగా విచ్చుకుంటే ఎలా తెరవాలి, నిదానంగా తెరువు అంటూ ఎలా తెరవాలో చెప్తుంది ఈ పాసురంలో గోదమ్మ మనకి. 22వ పాసురం విశేషం. మనం 16వ పాసురం ఈ కోవెల తలుపులు తెరిచేటప్పుడు ముమ్మారు చప్పట్లు తెరుస్తూ పాడాలి అనుకున్నాం.
చప్పట్లు చరిస్తూ
అలాగే ఈ పాసురాన్ని ఈ తలుపులు తెరిచిన తర్వాత పాడాలి. తెరుస్తూ ఉన్నప్పుడు 16వ పాసురం ద్వారపాలకుల అనుమతి తీసుకుంటున్నట్లుగా, తెరిచిన తర్వాత స్వామిని అప్పుడు మేల్కొనుకున్నట్లుగా కదా, స్వామి మేల్కొని ఇలా మమ్మల్ని నిదానంగా కటాక్షించు, చిన్నగా కళ్ళు ఇలా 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 విప్పార్చి అప్పుడు మొత్తంగా నీ యొక్క దయాదృక్కులు మాపై చూపించు అని కోరుకోవటం. ఒక్కసారిగా ఆయన చూసినా ఆ కళ్ళకున్న తీక్ష్ణతకి మనం కొట్టుకుపోతాం. అందుకని నిదానంగా కళ్ళు తెరువు అంటుంది గోదమ్మ ఈ పాసురంలో. ఎలా కళ్ళు తెరవాలో చెప్తున్న మన అధ్యాపయంతి గోదమ్మ ఎలా పాసురం పాడిందో మరి విందామా?
అధ్యాయపయంతి. తప్పకుండా.
పాసురాన్ని అనుసంధానం చేద్దాం. అంగన్మాంగ్యాల తరసరాభిమాన భంగమాయ్ వందనన్ పళ్ళి కட்டிల్ கீழே செங்கமிருப்பார் போలు வந்த தலை பெய்தும் கிங்கிணிவாய் செய்த தாமரை பூ போலே செங்கண் சிரிச்சிருதே எம்மேல் விழியாவோ திங்களும் ஆதித்யனும் எழுந்தார் போல் அம்கண் இரண்டும் கொண்டு எங்கள் மேல் நோக்குதியேல் எங்கள் மேல் சாபம் எழுந்தேலோர் எம்பாவாய். ఆండాళ్ తిరువడిగళే శరణం. ఇప్పుడు ఒక రాజాది రాజు ఉన్నాడంటే ఆయన కింద సామంత రాజులు ఉంటారు. ఈ సామంత రాజులు ఏమిటంటే ఆ పెద్ద రాజుకి లోబడి ఉంటారు. అలా సామంత రాజులందరూ కూడా వచ్చి నీ సింహాసనం కిందకి చేరారు. అంటే నీ కనుసన్నలలో ఉండేటట్లుగా, నీ ఆజ్ఞకి లోబడి ఉండేటట్లుగా, నీకు లోబడి వాళ్ళందరూ తమ గర్వాన్ని పోగొట్టుకొని వచ్చి చేరారు. అలాగే మేమందరం కూడా నీ కళ్యాణ గుణాలకు ఓడి నీ ముంగటికి వచ్చామయ్యా, నీ దగ్గరకు వచ్చామయ్యా.
నిన్నటి పాసురంలో కూడా ఇలాగే చెప్పారు.
అవును, అలాగే దాన్ని కంటిన్యూ చేస్తుంది గోదమ్మ. అలా ఈ లోకాన్ని ఏలేటువంటి రాజే కావచ్చు, కానీ నీ దగ్గరకు వచ్చేటప్పటికి తన యొక్క అహంకారాన్ని పోగొట్టుకొని నీకు దాసులవుతారు. అలాగే మేము కూడా మా స్త్రీత్వాభిమానము ఇత్యాది అహంకారము మమకారము ఇవన్నీ వదిలిపెట్టి నీ ముంగిటికి వచ్చాం. నువ్వు ఒక్కసారి కళ్ళు తెరిచి చూడకు. మనకి ఎలా అంటే నాట్యం చేసేటువంటి భరతనాట్యం కానీ కూచిపూడి కానీ చేసేటువంటి వాళ్ళు గజ్జలు ధరిస్తారు.
మీరు గమనించే ఉంటారు. ఆ గజ్జెలో మువ్వలో ఎలా ఉంటుందంటే మువ్వ సన్నగా ఉంటుంది, లోపల గజ్జ కనపడి కనపడనట్లుగా ఉంటుంది.
అవును. అవును. అవును.
ఇలా అంటే శబ్దం వస్తుంది. దాన్ని పిల్లలు పైకి బయటికి ఇలా లాగుదామని చూస్తే రాదు, లోపలే ఉంటుంది. సన్నగా ఉండి ఆ లోపల మువ్వ కదులుతూ ఉన్నప్పుడు కనిపిస్తూ ఉంటుంది. అలా తెరవాలి నువ్వు కళ్ళు సన్నగా, అంటే లోపలుండే ఆ నల్లని కనీనిక కనుపాప ఏదైతే ఉందో ఈ గజ్జెలో మువ్వ లోపల ఉన్నటువంటి ఆ లోపల శబ్దం వచ్చేటువంటిది ఉంటుంది కదా, అలాగా అలా వ్యక్తపరుస్తున్నారనమాట.
<laughs>
ఎలా అయితే గజ్జెలో మువ్వలో సన్న తీగలాగుండి లోపల ఆ మువ్వ కనపడుతూ ఉంటుందో కదలాడుతూ, అలా నీ నల్లని కనుపాప సన్నగా నీవు కళ్ళు అలా తెరుచుకుంటూ ఉంటే అలా నువ్వు కళ్ళు తెరవాలి, నిదానంగా కన్నులు రెప్ప విరచాలి. అలాగే కళ్ళు మొత్తం తెరిచిన తర్వాత ఎలా ఉండాలో తెలుసా? అయితే చంద్రుడి వలె చల్లని చూపులు కాదు, సూర్యుడి వలె తీక్ష్ణమైన చూపులు కాదు.
సూర్యుడి వలె
ఒక కంటితోటి సూర్యుడులాగా, ఒక కంటితోటి చల్లని వెన్నెలలు కురిపించే చంద్రుడులాగా ఆశ్రితులను రక్షించడం కోసం నీ చల్లని దయాదృక్కులు మాపై కురిపించు.
ఇంకో కంటితోటి చంద్రుడు.
ఆశ్రితుల యొక్క శత్రు నిరసన చేయటం కోసం సూర్యుని వలె ఆ యొక్క తీక్షణమైన చూపులు కలిగి ఉండాలి. అలా ఈ నీ యొక్క రెండు తిరునేత్రములతోటి కూడా మమ్మల్ని అనుగ్రహించాలి అంటుంది. ఈ విధంగా రెండు నేత్రాలలో కూడా సూర్య చంద్రుల వలె చల్లని వెన్నెలలు కురిపిస్తూ, అలాగే ప్రపంచం మొత్తానికి కూడా కాంతిని వెదజల్లే విధంగా నీవు మేల్కొని మేల్కాంచి మమ్మల్ని అనుగ్రహించాలి. అదే సమయంలో అం కణ్ ఇరండుం కొండు ఎంగళ్ మేల్ నోక్కుదీయలంది. అందమైన అం కన్నంటే నేత్రాలు, అందమైన నీ తిరునేత్రాలతో ఆ రెండు నేత్రాలతో మా మీద దయయే చూపించే విధంగా నీవు మేల్కొనాలి. ఒక కన్ను సూర్యుడిలాగా తీక్షణంగా ఉన్నా, ఒక కన్ను చంద్రుని వలె చల్లని వెన్నెలలు కురిపించినా, ఆ రెండు నేత్రాలతో కూడా దయావర్షాన్ని మా మీద కురిపించే విధంగా నీవు నిదానంగా కళ్ళు తెరుస్తూ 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 సూర్య చంద్రుల వంటి నీ తిరునేత్రాలు రెండింటితోనూ మమ్మల్ని అనుగ్రహించే విధంగా నీవు మేల్కాంచవయ్యా అంటూ.
సూర్యుడుగా చంద్రుడిలాగా కురిపిస్తూ నువ్వు మేల్కొనివయ్యా తండ్రి. ఇంతకంటే ఘనంగా ఎవరు ఎవరిని మేల్కొలపలేరు అంతే, ఇంత ప్రేమగా.
అందుకోసమే ఈ పాసురాన్ని ఆ స్వామి మొట్టమొదటిసారి, ఇప్పుడు మనం ముందు రోజున పవళింపు సేవ చేసి పడుకోబెడతాం అనుకున్నాం, ఒక ఎపిసోడ్ చెప్పుకున్నాం, పవళింప సేవ చెయ్యాలా చెయ్యకూడదని.
అందుకనే కోవెలలో పెడుకోబెట్ట. అవును అవును అవును. ఇంట్లో చేయాలా చేయకూడదా అని
మరి నిద్రిస్తున్నాడు కదా స్వామి, ఉదయం సుప్రభాతం పాడుతున్నాం, మేలు కొలుపుతున్నాం, ద్వారపాలకుల అనుమతి తీసుకుంటూ 16వ పాసురం, స్వామి నీ విలా కళ్ళు తెరవయ్యా అంటూ ఈ 22వ పాసురం సేవించి తలుపులు మనం తెరిచిన తర్వాత ఈ పాసురం సేవించాలి.
అర్థమైంది. అందుకని ఈ పాసురం యొక్క సిగ్నిఫికెన్స్ అన్నమాట. ఓకే,
ఈ పాసురం కూడా 2 సార్లు సేవించాలి, విశేషమైన పాసురం.
స్టార్ మార్క్ ఉన్న పాసురం ఇది కూడా.
అవును,
ఇప్పుడు ఇంతకీ ఈ పాసురం అయిన తర్వాత స్వామి కళ్ళు తెరిచారా వచ్చే పాసురానికి?
తెరిచారు. తెరిచినటువంటి స్వామిని అక్కడ తమ యొక్క కోరికను వెలిబుచ్చటం లేదు. నీవు లేచి సింహాసనాన్ని అధిరోహించవయ్యా అంటూ ఆయన ఎలా లేచి నడవాలి, ఎలా నడుస్తూ సింహాసనం అధిరోహించాలో కూడా చెప్తుంది అధ్యాపయంతి వల్ల మన గోదమ్మ రేపటి పాసురంలో.
రేపటి పాసురం ఏమిటి అన్నది రేపే తెలుసుకుందాము. ఈ రోజు మన అధ్యాపయంతి అయినటువంటి గోదమ్మ ఏ నామాన్ని ఇచ్చారు మనకి?
ఈ రోజున ఆ రెండు అందమైన తిరునేత్రాలతో మమ్మల్ని కటాక్షించని కోరుకుంది కదా గోదమ్మ. అంటే పుండరీకాక్ష అనే నామాన్ని ఇండైరెక్ట్ గా మనకి ఇచ్చినట్లే. అలా పుండరీకములను వంటి ఆ నేత్రాలతో మమ్మల్ని అనుగ్రహించు, శాపం ఇഴിందేలో అంది.
మమ్మల్ని కరుణ.
మా శాపం అంతా పోగొట్టింది. గోదమ్మకేం శాపం ఉంటుందండి అంటే శ్రీకృష్ణ స్వామి యొక్క విరహమే ఆమెకి శాపం. మనకి మన పాపాలే మన శాపం. భగవంతుడి నుంచి వేరు చేసేటువంటివి ఏదైనా శాపమే. అది మన పాపం కావచ్చు, ఆయనే అనుగ్రహించాలి.
ఆ శాపాల్ని తొలగించడం కూడా ఆయన తరమే, అంతే.
ఆ విధంగా ఓ పునరీకాక్ష, మా పాపాలు పోగొట్టు, మా శాపం తీర్చు, నీతో మమ్మల్ని చేర్చేటట్లుగా నీవే అనుగ్రహించు అంటూ ప్రార్థిస్తున్నారు. రేపటి వరకు పుండరీకాక్ష అనే నామ సంకీర్తనం చేద్దాం.
పుండరీకాక్ష పుండరీకాక్ష అని అనుకుంటూ ఆండాళ్ తిరువడిగలే శరణం.
ఆండాళ్ తిరువడిగలే శరణం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.
సర్వం శ్రీకృష్ణార్పణం అస్తు.